విజయనగరం పేలుళ్ల కేసులో మరిన్ని కీలక విషయాలు NIA దర్యాప్తులో వెలుగు చూసినట్లు తెలుస్తోంది. ప్రశాంతమైన విజయనగరం జిల్లాలోనే పేలుళ్లకు పాల్పడాలని సిరాజ్, సమీర్ ప్రయత్నించినట్లు NIA అధికారులు గుర్తించారు. ఈ నెలలోనే రిహార్సల్ పూర్తి చేసి సౌదీలోని హ్యాండ్లర్ ఆదేశాల మేరకు పేలుళ్లకు కుట్ర పన్నినట్లు తెలిసింది. ఆ తర్వాత తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడులోనూ పేలుళ్లు జరిపేందుకు కుట్ర పన్నినట్లు సమాచారం. సోమవారం హైదరాబాద్ నుంచి విజయనగరం చేరుకున్న జాతీయ దర్యాప్తు సంస్థ అధికారులు గత రాత్రి వరకు స్థానిక పోలీసుల నుంచి సమాచారం సేకరించారు. ఇవాళ కూడా వీరిద్దరూ పన్నిన కుట్రకు సంబంధించి సమాచారాన్ని రాబట్టారు. వీళ్ల నెట్వర్క్ ఎంతవరకు విస్తరించారనే దానిపై ప్రధానంగా దృష్టి పెట్టారు. నేటి దర్యాప్తులో మరిన్ని కీలక విషయాలు బయటపడ్డాయి. సిగ్నల్ యాప్ ద్వారా అహీం అనే సంస్థను ఏర్పాటు చేసిన సిరాజ్, సమీర్ ఉగ్రవాద భావజాలం ఉన్న వ్యక్తుల్ని కలిసేందుకు ముంబై వెళ్లినట్లు గుర్తించారు. దాదాపు పది మందిని కలిశారని గుర్తించారు. ఒక లైవ్ షోలోనూ పాల్గొన్నట్లు NIA వివరాలు సేకరించింది. ఆ తర్వాత ఈ ఏడాది జనవరి ఇరవై మూడున ఢిల్లీ కూడా వెళ్లినట్లు దర్యాప్తు సంస్థ అధికారులు విచారణలో తేలింది. ఉగ్రవాద భావాలున్న వ్యక్తిని కలిసేందుకే సిరాజ్ వెళ్లినట్లు NIA అధికారులు గుర్తించారు. అయితే ఆ వ్యక్తి అక్కడ లేడని, ముంబై వెళ్లాడని తెలుసుకుని తిరిగి వచ్చినట్లు తెలిసింది. సౌదీలో ఉన్న వంటి హ్యాండ్లర్ సూచన మేరకే సిరాజ్ ఇదంతా చేసినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం విశాఖ కేంద్ర కారాగారంలో పద్నాలుగు రోజుల రిమాండ్లో ఉన్న సిరాజ్, సమీర్ను కస్టడీలోకి తీసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. వీరిద్దరి కస్టడీలోకి తీసుకుని ప్రశ్నిస్తే ఉగ్రకుట్ర, వీళ్ల నెట్వర్క్ విస్తరణ, వీరికి ఎవరు సహకరిస్తున్నారనే విషయాలు రాబట్టవచ్చని NIA అధికారులు భావిస్తున్నారు. వీరిని కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించేందుకే రెండో రోజు కూడా NIA అధికారులు విజయనగరంలోనే మకాం వేసినట్లు తెలుస్తోంది. ఇప్పటికే కస్టడీకి ఇవ్వాలని విజయనగరం టూ టౌన్ పోలీసులు పిటిషన్ వేశారు.